హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో గుమ్మగుమ్మలాడే చికెన్ పచ్చడి అండి. ప్రతి ఒక్కరికి మన తెలుగు వారికి అయితే చాలా ఇష్టం కదా. నేను ఎలా చేశానో ఈ వీడియో చెప్తానండి. చాలా బాగుంటుంది. కొంచెం క్వాంటిటీ ఎక్కువతో చేశానండి. రుచి మాత్రం అద్భుతం, ఇంకా మాటల్లో చెప్పలేం, అంత బాగుంటుంది, అంత కమ్మగా ఉంటుంది. ప్రతి ముద్ద ముద్ద మనం మంచిగా ఆస్వాదించచ్చండి, అంత బాగుంటుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దామా? నేనైతే ఇట్లా శుభ్రం చేసుకున్నానండి. ఒక మూడు కేజీల చికెన్ తీసుకున్నాను. పీసెస్ కూడా ఈ మీడియం సైజులో ఉండాలండి, అప్పుడే మనకు చికెన్ పచ్చడి బాగుంటుంది. మనం ఎప్పుడు చికెన్ పచ్చడి చేసినా బోన్లెస్తోనే చేయాలండి. స్కిన్ తీసేసి చేసుకుంటే ఇంకా బాగుంటుంది. నేనైతే శుభ్రం చేసుకున్నాక ఒక బేసన్లోకి తీసుకొని ఒక టూ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నానండి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ పసుపు తీసుకున్నాను. తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఎందుకంటే మనము పచ్చడి చేసే ముందు ఇలా చేసుకొని సోక్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పెడితే మనకు పచ్చడి కూడా చాలా బాగుంటుందండి. ఇక్కడ ఉప్పు, పసుపు, నూనె అంతా ప్రతి ముక్క ముక్కకు ఇలా పట్టేటట్టుగా మంచిగా కలుపుకోవాలండి. అప్పుడే మనకు పచ్చడి బాగుంటుంది. నేను ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూపిస్తున్నాను చూడండి, మంచిగా పట్టేసింది పసుపు, ఉప్పు, నూనె కూడా అండి. ఇప్పుడు కుక్ చేసుకోవాలి. కొంచెం వెడల్పాటిది బౌల్ తీసుకోవాలండి. మనకు కుక్ కావాలంటే కొంచెం టైం పడుతుంది, నిదానంగా చేసుకోవాలి చికెన్ పచ్చడిని. ఇలా కొద్ది కొద్దిగా తీసుకొని ఒక బౌల్లోకి వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. ఇప్పుడు మనము వాటరు కడుక్కున్నాం కదండి చికెన్ని, ఆ వాటర్ అంతా వచ్చేస్తుంది కుక్ అవుతుంటే. హైలో పెట్టద్దు, లో టు మీడియంలోనే లేతే లోనన్నా పెట్టి కుక్ చేసుకోవాలండి. ఇక్కడ వాటర్ వచ్చేస్తే చూడండి, ఒక ఐదు నిమిషాల తర్వాత చూడండి ఈ వాటర్ అంతా ఎగిరిపోయేటట్టుగా కుక్ చేసుకోవాలి. వాటర్ ఉంటే మనకు పచ్చడి చెడిపోద్దండి, అందుకనే వాటర్ లేకుండా చూసుకోవాలి. అలా సెకండ్ స్టెప్ కూడా ఫస్ట్ది వేయించుకొని ఒక బౌల్లోకి తీసుకున్నాను. సెకండ్ స్టెప్ కూడా వేసుకున్నానండి. అది కూడా సేమ్ ప్రాసెస్ అలానే వేయించుకోవాలి. చూడండి, వాటర్ ఎగిరిపోయేటట్టుగా కుక్ చేసుకోవాలండి. వాటర్ ఉంటే చెడిపోద్ది. చూడండి, ఇలా మొత్తం అన్నీ తీసేసుకున్నానండి, ఒక బౌల్లోకి తీసుకున్నాను. తర్వాత ఇదే బౌల్లోకి మనం ముందుగా వేయించుకున్న చికెన్ పీసెస్ వేసుకోవాలండి. మనకి అవైలబుల్గా ఏ బౌల్ ఉంటే అందులోకి. నేనైతే కొంచెం క్వాంటిటీ ఎక్కువతో చేస్తున్నాను కాబట్టి చేస్తున్నానండి.
తర్వాత ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలండి. నాకు మూడు కేజీల చికెన్కు నేను ఏడు వందల యాభై గ్రాముల ఆయిల్ వేసానండి. కరెక్ట్ మెజర్మెంట్స్ చెప్తున్నానండి, కరెక్టే సరిపోయింది. ఇక్కడ ఆయిల్ వేడైనాక చెక్ చేసుకోవాలి ఆయిల్ వేడైందా లేదా అని. ఆయిల్ వేడైనాక కొద్ది కొద్దిగా తీసుకుంటూ చికెన్ను వేసుకోవాలండి. ఎక్కువ వేసుకోవద్దు, కుక్ కాదు. కొంచెం వెడల్పుగా ఉంటేనే మనకు చికెన్ పీసెస్ అనేవి మంచిగా కుక్ అవుతాయి. మరీ ఎక్కువ డ్రైగా కూడా కుక్ చేసుకోవద్దండి, మరీ తక్కువ కూడా కుక్ చేసుకోవద్దు. మీడియంలోనే కుక్ చేసుకోవాలి. మనకు తెలిసిపోద్ది కదా వంట చేసే వాళ్ళకి. మరీ ఎక్కువ డ్రైగా చేసినా కూడా తింటూ ఉంటే పీసెస్ నోట్లో గట్టిగా ఉంటుందండి. అందుకని మీడియం మనకు ఒక యాభై శాతం కుక్ అయితే సరిపోద్దండి. మొన్న మా బాబు వెళ్తూ బయటికి వెళ్ళాడు కదండి, యూకేకి వెళ్ళాడు స్టడీస్ కోసము. వాడు ఇక్కడ బీబీఏ చేశాడు, తర్వాత మాస్టర్స్ కోసము యూకే వెళ్ళాడండి. అందరూ బ్లెస్ చేశారు, చాలా thank you so much అండి ప్రతి ఒక్కరికి. వాడి కోసమే ఈ పచ్చడి పెడుతున్నాను. ముందుగా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఒక మాట అండి, ఏంటంటే వీడియో చూస్తుండ్రు స్కిప్ చేస్తుర్రు, మీకు నచ్చకపోతే చూడొద్దు, నచ్చితేనే వీడియో ఓపెన్ చేసి చూడండి. అలా చేయడం వల్ల మనకు ముందుకు వెళ్ళట్లేదు వీడియోస్. ఎవరి అయినా, నాదే కాదు ఎవరి వీడియోనైనా అలా చేయొద్దండి. నచ్చితేనే చూడండి, లేకపోతే లేదు. చూడమని కూడా చెప్తలేను నేను. ఇలా ఫ్రై అయిపోయినాక మొత్తం ఒక బౌల్లోకి తీసుకున్నాక ఆయిల్ అనేది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. నేనైతే మూడు కేజీల చికెన్కు ఆరు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. ఫ్రెష్గా దంచుకున్నదే వేసుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడైనా. ఈ పచ్చదనము మనకు పచ్చి పచ్చిగా ఉంటుంది కదా, పోయేటట్టుగా కుక్ అవుతే సరిపోద్దండి. మరి అసలు స్టవ్ వెలిగించొద్దండి, మీడియంలో ఉంటేనే సరిపోద్ది. కొంచెం వేడిగా ఉంటే సరిపోద్ది నూనె. తర్వాత ఒక పది లవంగాలు వేసుకున్నాను. తర్వాత ఇలా కలిపేసుకోవాలండి. మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కడ ఉండలు లేకుండా ఇలా కలుపుకుంటే బాగుంటుంది. తర్వాత ఒక పది దాల్చిన చెక్క వేసుకున్నానండి. తర్వాత టూ ఫిఫ్టీ గ్రామ్స్ కారం తీసుకున్నాను. కొత్తగా పట్టిందండి, అమ్మ తీసుకొచ్చింది కారము, చాలా ఘాటుగా ఉంది. ఎవరి కారాన్ని తగ్గట్టు వాళ్ళు వేసుకోవచ్చు, చెక్ చేసుకొని వేసుకోవాలండి. తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి వేసుకున్నాను. మసాలాలు అంటే ఇవేనండి. ఇంకా జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలి. తర్వాత ఒక వంద గ్రాముల సాల్ట్ వేసుకున్నాను. ముందే మనము సోక్ చేసినప్పుడు సాల్ట్ వేసుకున్నాం కదా, చెక్ చేసుకొని వేసుకోవాలండి. తర్వాత ధనియా పౌడర్ వేసుకోవాలండి.
ఇలా మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలి కారంలోకి. మొత్తం చల్లారాలండి ఆయిల్ అనేది కూడా, లేకపోతే మన కలర్ షేడ్ అవుతుంది, రెడ్ కలరు. తర్వాత మొత్తం చల్లారినాక ఈ బౌల్లోకి తీసుకున్నాను నేను. ఈ చికెన్ పీసెస్ ఉన్న బౌల్లోకి ఆయిల్ అంతా తీసుకున్నానండి. ఇలా మొత్తం కలిపేసుకోవాలండి. ప్రతి ముక్కకు పట్టేటట్టుగా కారం ఉప్పు అంతా చెక్ చేసుకోవాలి. చాలా రెడ్గా ఉంది కానీ మనకు కెమెరాలో అలా కనిపిస్తుందండి. అసలు సూపర్ రెడ్గా ఉంది. కొత్త కారం కదా, తింటా అంటే అయితే అసలు అమృతం, ఇంకా మాట చెప్పలేము, అంత బాగుంది. టేస్ట్ కూడా సూపర్ ఉంది. ఇప్పుడు సాల్ట్ చెక్ చేసుకోవాలండి. సాల్ట్ తగ్గితే వేసుకోవచ్చు. నేనైతే ఒక వంద గ్రాముల లెమన్ జ్యూస్ తీసుకున్నానండి. వంద గ్రాములు ఉంది, కొలిచే పోస్తున్నాను నేను. మనకు నిమ్మరసం ఎంత బాగుంటేనే పచ్చడి కూడా అంత బాగుంటుందండి. మంచిగా ముక్కలకు పట్టేసి మంచిగా ఉంటుందండి. కారం ఉప్పు మనకు లెమన్ జ్యూస్ కూడా బాగుంటుంది. కొంచెం ఎక్కువనే వేసుకోవాలి లెమన్ జ్యూస్. తర్వాత గరం మసాలా వేసుకోవాలండి. మా బాబు వెళ్తుండే కదా హడావుల్లో, అసలు లా నైట్ రేపు వెళ్తుండంటే ఈరోజు నైటే చేశానండి. హడావిడి హడావులో చేశాను. గరం మసాలా వేసుకున్నాను. టూ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకున్నానండి. మళ్ళీ ఇలా మొత్తం కలిపేసుకోవాలండి. సాల్ట్ సరిపోయిందా లేదా చెక్ చేసుకోవాలి. కారం తగ్గినా కూడా ఇప్పుడు వేసుకోవచ్చు. మనకు పచ్చళ్ళలోకి ఉప్పు మాత్రం మెయిన్ అండి, కరెక్ట్గా ఉండాలి, పచ్చడి బాగుంటుంది. నేను తెల్లవారి చూపిస్తున్నాను చూడండి, మంచి ఆయిల్ కూడా పైకి వచ్చేసింది కదా, చాలా బాగుందండి. తింటే కూడా అంత బాగుంది. ఇట్లా మొత్తం కలిపేసుకొని ఇంకా మేమైతే ప్యాకింగ్కి వెళ్ళాము. టేస్ట్ మాత్రం అదరహో, ఇంకా మాటల్లో చెప్పలేము. మన కెమెరాలో అలా కనిపిస్తుంది కానీ చాలా రెడ్గా ఉందండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి పెట్టి చూపిస్తున్నాను చూడండి. మా పాప వేసుకుంది, తినమని చెప్పాను. చాలా బాగుందండి, అంత ఎక్సలెంట్గా ఉంది పచ్చడి మాత్రం. ఈ వీడియో మీకు నచ్చిందని కోరుకుంటున్నానండి. Thank you అందరికీ.